హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ప్రజెంట్ మనం చెదర్ఘాట్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే మూసీ పరివాహక ప్రాంతం అని చెప్పేసి, మూసీ సుందరీకరణ అని చెప్పేసి, ఆ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇక్కడ ఉన్న ఇల్లులు అయితే కూలగొట్టడం జరుగుతుంది. మనం బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అదంతా మూసీ నది, ఈ పక్కన అంత చెత్త, ఈ పక్కన ఇల్లులు ఉన్నాయి. మరి ఇల్లులు అన్నీ కూడా కూలగొట్టడం అయితే జరుగుతుంది. ఆ పని ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనము జిహెచ్ఎంసీ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఏ ఇల్లులు అయితే మేము కూలగొడుతున్నామో అవి వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఖాళీ చేసినవి. మేము ఫస్ట్ వాళ్ళు ఖాళీ చేసుకోవడానికి సమయం ఇచ్చిన తర్వాతనే మేము ఈ ఇల్లులు కూలగొట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మేము డబుల్ బెడ్రూమ్వి తాళాలు వాళ్ళకి అందజేశాక, వాళ్ళంతా కూడా ఖాళీ చేశాకనే, ఇష్టపూర్వకంగా ఒప్పుకున్నాకనే మేము ఇల్లులు అన్నవి కూలగొట్టడం జరుగుతుంది అని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు, అదేవిధంగా గవర్నమెంట్ వాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. ఈ మూసీ సుందరీకరణ అనే పేరుతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయనే చెప్పుకోవాలి. వాళ్ళకి కొంతమంది ఏమో బిల్డింగులు కట్టుకొని ఎన్నో లక్షలు పెట్టి ఇల్లులు కట్టుకొని ఉన్న వాళ్ళు కూడా మనం ఈ ఏరియాలో చూస్తున్నాం. అదేవిధంగా కొంతమంది రేకుల రూమ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. రేకుల రూమ్లో ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం ఓకే, కానీ మరి 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు వేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ని క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. సో మనము ఈ పక్కనంతా చూసుకున్నట్టయితే కనుక మొత్తం ఇల్లులు కూలగొట్టేసి అంతా జరగడం అయితే ఉంది. ఇవైతే ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నవి మాత్రం రేకుల రూముల్లానే మనం చెప్పుకోవాలి. మనం కొంచెం లోపలికి వెళ్ళి చూసినా కానీ మొత్తం రూపురేఖలు అన్నవి, ఇంటికి రూపురేఖలు అన్నవి లేకుండా చేసింది జిహెచ్ఎంసీ. వాళ్ళు కూలగొట్టాలి కాబట్టి ఇదంతా చేసినట్టుంది. మనము ఈ ఏరియా అంతా చూసుకున్నట్టయితే మ్యాక్సిమం ఇల్లులు అన్నీ కూలగొట్టేస్తున్నారు. అదేవిధంగా ఈ ఏరియాలో ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సొంతిల్లు అంటే సొంతిల్లుతో ఒక అనుబంధం ఉంటుంది, సొంతిల్లులో ఎన్నో మెమరీస్ ఉంటాయి. మనం చెప్పుకోవాలంటే అది మనకి కంఫర్టబుల్గా మనము సొంతిల్లుని క్రియేట్ చేసుకుంటాము. ఏ వస్తువు ఎక్కడ ఉండాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ నుంచోవాలి అన్నది కూడా అన్నీ మనం డిసైడ్ చేసుకున్నవే ఉంటాయి. మరి అలాంటిది ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఎంతో మంచిగా ఎన్నో ఆశలతో ఇల్లు కట్టుకున్న వాళ్ళని సడన్గా మూసీ నది సుందరీకరణ అనే పేరు తెచ్చేసి జిహెచ్ఎంసీ వాళ్ళు మార్కింగ్ వేసుకొని వెళ్ళిపోయి మీరు ఖాళీ చేసేయాలి, కావాలంటే మీకు డబుల్ బెడ్రూముల్లోకి వెళ్ళండి, మీరు ఇక్కడ ఉండడానికి వీలు లేదంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత డబుల్ బెడ్రూములు ఇచ్చినా ఇక్కడ ఉన్న అనుబంధం అక్కడ రాదని మనం చెప్పుకోవాలి. సో మనం ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళే కొద్దీ కూడా ఇక్కడ మనకి అంత ఇక్కడ ఇల్లులు కూలగొట్టినవే కనిపిస్తాయి. రండి, మనకి ముందు ఇంకా దారుణమైన పరిస్థితులే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాము. మనము ఈ పక్కన చూసుకున్నట్టయితే మూసీ రివర్ అయితే మనకు కనిపిస్తుంది. అది చాలా ఫ్లోగా అయితే వెళ్తుంది. ఒకవేళ కనుక ఇక్కడ మనకి వరదలు కనుక వస్తే ఆ వాటర్ ఇటు సైడ్ కూడా వచ్చే అవకాశాలు చాలానే ఉన్నాయి. మరి ఆ వాటర్ ఇటు సైడ్ వచ్చిన ఇటు బిల్డింగులకి ఏం కావద్దు అన్న ఒక ఉద్దేశం, అదేవిధంగా మూసిని సుందరీకరణగా చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఇల్లుల్ని అన్ని మార్కింగ్ చేసి ప్రభుత్వం ఖాళీ చేయించడం అయితే జరుగుతుంది. అంతా బాగానే ఉంది, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, అదంతా ఓకే. కానీ ఇక్కడికి ఈ సొంత ఇళ్ళతో వాళ్ళకున్న అనుబంధం ఏంటి? ఇన్ని సంవత్సరాలు మా ఇల్లు నా సొంత ఇల్లు అని అనుకున్న వాళ్ళు సడన్గా ఇది నా ఇల్లు కాదు, ప్రభుత్వం భూమి, ఇది అంతా కూడా మూసి సుందరీకరణకి యూజ్ అవుతున్న ప్లేస్ అని చెప్పేసి వాళ్ళు తీసుకోలేని పరిస్థితులు అయితే ఆ జనం అంతా ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. మనం ఈ సౌండ్ని కూడా వినొచ్చు. ఒకవేళ నార్మల్ డేస్లోనే ఇంత వాటర్ ఫ్లో ఉందంటే ఒకవేళ పెద్ద హైదరాబాద్లో పెద్ద వర్షాలు, పెద్ద వరదలు కనుక వస్తే ఇక్కడ పరిస్థితి ఏ రకంగా ఉంటుంది? ఇవి ఈ నీళ్ళు ఇంటి మీదకి రావని కూడా చెప్పలేము, ఖచ్చితంగా వస్తాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలా ఉంటున్నారు అన్నది కూడా చిన్న అనుమానంగానే ఉంది. ఇక్కడ కనుక మనం ఎక్కువ రోజులు ఉంటే ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కొంచెం క్లీన్నెస్ కూడా తక్కువనే ఉంది. ఎక్కడ చూసినా కూడా మనకి చెత్త బాగా ఎక్కువ కనిపిస్తుంది. అదేవిధంగా ఈగలు, దోమలు కూడా ఉన్నాయి. ఎందుకంటే పక్కన ఉన్నది మూసీ నది, మూసీ నదికి సమీపంలోనే వీళ్ళు ఉంటున్నారు. సో వీళ్ళని ఒక రకంగా ఖాళీ చేయించడం కరెక్టా లేకపోతే రాంగా, ఇవన్నీ కూడా మనం అయితే డిసైడ్ చేయలేని సిచ్యువేషన్లోనే ఉన్నాము. వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిస్తే ఇది తప్పు అనిపిస్తుంది, గవర్నమెంట్ సైడ్ నుంచి ఆలోచిస్తుంటే ఇది ఒప్పు అనిపిస్తుంది. సో అసలు వాళ్ళేమనుకుంటున్నారు, అసలు డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఇవి అన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము రండి. సో మనము ఇక్కడ ఇంటికి సంబంధించిన వాళ్ళైతే ఉండడం అయితే జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఏమనుకుంటున్నారు వాళ్ళు, ఈ గవర్నమెంట్ ఎంతవరకు కరెక్ట్ పని చేసింది, ఎంతవరకు కరెక్ట్ పని చేయలేదు, ఇలాంటి విషయాలన్నీ అడుగుదాము. నమస్తే అండి.
నమస్తే.
అమ్మ, ఇది అంకుల్, ఇది మీ ఇల్లేనా?
మా ఇల్లే మేడం.
మరి మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా గవర్నమెంట్?
ఇచ్చిర్రు, ఒకటి ఇచ్చిర్రు. మేము ముగ్గురం ఉన్నాము. మా ఇద్దరు కొడుకులు మేమున్నాము. 3 ఫ్యామిలీస్ మేము మొత్తము. మాకైతే ఒకటి దొరికింది. నా పేరు ఇది. వాళ్ళకైతే మా కొడుకులకైతే ఏం దొరకలేదు, ఏం లేదు. మాకు దొరికింది, ఒకటి ఇచ్చిర్రు.
ఓకే. అంటే మీకు ముందుగా ఇల్లు అంతా ఖాళీ చేయడానికి గవర్నమెంట్ టైం ఇచ్చిందా అసలు?
ఇయ్యలేదు, ఇయ్యలేదు, టైం ఇయ్యలేదు. సడన్లీ వచ్చి చెప్పారు, ఖాళీ చేయండి లేకపోతే ఆ మిషన్ వస్తుంది, బుల్డోజర్ వస్తుంది అని ఇట్లా చెప్పారు.
అసలు ఖాళీ చేయడానికి టైం ఇవ్వలేదు. మరి గవర్నమెంట్ వాళ్ళు మేము టైం ఇస్తున్నాము, వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖాళీ చేశాకనే చేస్తున్నామన్నారు.
టైం ఇవ్వలే. లే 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 ఇవ్వలే ఇవ్వలే ఇవ్వలే, టైం ఇవ్వలేదు మేడం. టైం అయితే ఇవ్వలేదు. సడన్లీ అందరికీ, ఎందుకంటే మీరు మొత్తం ఏం చేద్దాం, ఏ సామాన్ ఎక్కడ ఉన్నదని మనకు కూడా మాకే తెలియదు. మా సామాను మాకే ఎట్లా సర్దుకున్నాం మేము, అదే మాకు అర్థమవుతలేదు. అట్లా అయింది. చాలా టెన్షన్లో ఉన్నాం మేమైతే ఇప్పుడు.
ఇప్పుడు మరి అక్కడ మీకు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అది ఎలా ఉందండి? అక్కడ అన్ని వసతులు బాగున్నాయా?
ఉన్నది ఏం బాగుంది, చూడడానికైతే ఉంది. ఇంకా జర ప్రాబ్లం ఉంది, నీళ్ళది అది అది ప్రాబ్లం ఉంది అది.
సరే అండి, thank you.
మనము ఇందాక చూసుకున్నట్టయితే అక్కడ మనకి అన్ని ఇల్లులు కూల్చడం, మూసీ నదికి సమీపంలో అన్ని ఇల్లులు కూల్చేశారు. సో అక్కడ ఎవరైతే ఇల్లులు కూల్చారో వాళ్ళకి ఇక్కడ మనకి గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈ అపార్ట్మెంట్స్లో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బ్లాక్ ఏ ఒకటి, బ్లాక్ బి ఒకటి, రెండు బ్లాకులుగా దీన్ని డివైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎన్నో ఫ్లోర్లు ఉన్నాయి. మనము అసలు వాళ్ళకి ఏ ఫ్లోర్లో ఇల్లుని ఇచ్చారు డబుల్ బెడ్రూము, అసలు అక్కడ ఎన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి, రావడానికి ఎంతమంది ఇష్టపడ్డారు, ఇలాంటివన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము రండి. హాయ్ మ్యామ్, మీ పేరు?
చంద్రకళ అండి.
ఓకే, మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కదా?
అవునండి.
మరి ఇప్పుడు మీరు చేసే సర్వే ప్రకారం ఎక్కడెక్కడ అలాట్ చేస్తున్నారు పిల్లలకి స్కూలింగ్ అదంతా?
ఇక్కడ చంచల్గూడ, సైదాబాద్‌లో అలాట్ చేస్తున్నారండి.
ఓకే, ప్రజెంట్ ఎంతమందికి అలాట్ చేశారు స్కూల్?
ఇప్పుడు మేము ఒక 20 మెంబర్స్‌ని ఐడెంటిఫై చేశాము. వాళ్ళకి సజెస్ట్ చేశాము చంచల్గూడ ఇక్కడ దగ్గర ఉండే స్కూల్‌లని. హాలిడేస్ కదా ఇప్పుడు, తర్వాత జాయిన్ అవుతామని చెప్తున్నారు.
ఓకే, అంటే వాళ్ళు చదువుకునే ప్రీవియస్ స్కూల్తో కంపేర్ చేసి బెటర్ అని వాళ్ళు అనుకుంటున్నారా?
అనుకుంటారండి.
అనుకుంటున్నారు.
మాక్సిమం ఇక్కడ చాలా మంది
ఇవి నియర్ బై అవుతాయి కదా! ఇప్పుడు ఈ స్కూల్స్ వాళ్ళు అక్కడి నుంచి డ్రాప్ ఔట్ అయిపోతారు పిల్లలు. లాంగ్ అయిపోతదని వెళ్ళలేకపోతారు. వాళ్ళు డ్రాప్ ఔట్ అవ్వకుండా మేము తొందరగా వాళ్ళకు నియర్ బై స్కూల్స్ సజెస్ట్ చేయడము, వాళ్ళని ఆ స్కూల్స్‌లోకి జాయిన్ చేయించడము.
సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఎవరైతే ఇల్లులు ఖాళీ చేశారో, ప్రభుత్వం ఎవరి ఇల్లులు అయితే కూలగొట్టిందో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్కి అయితే షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మనం విజువల్గా కూడా చూడొచ్చు, వాళ్ళకి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా బ్లాక్ బిలో పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ వాళ్ళు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు అన్నవి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము రండి. సో మనము ఇక్కడ లోపల చూసుకున్నట్టయితే కనుక ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. వీళ్ళైతే నిన్ననే ఇక్కడికి వచ్చినట్టయితే తెలుస్తుంది మనకి. సో ఇక్కడ మాకు అంత రూమ్స్ అంతా బాగానే ఉన్నాయి, కానీ వాటర్కి మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ వాటర్ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు రావు అనే విషయాలు కూడా ఏం తెలియట్లేదు. అదేవిధంగా మనం ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళి చూసినట్టయితే కనుక జస్ట్ రూమ్స్ అయితే కట్టేసి ఉంచారు ఇక్కడ, కానీ మనకి ఏదైనా సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్లు కానీ లేకపోతే ఎక్స్ట్రాగా ఏవి కూడా లేవు, అసలు సెల్ఫ్లే లేవు. అదేవిధంగా ఇప్పుడు అంతా కూడా వీళ్ళకు తెచ్చుకున్న సామాన్లు అంతా కూడా ఎలా పెట్టుకోవాలన్నది తెలియకుండా అంతా కూడా ఒక రూమ్లోనే సామాన్లు అన్నీ పెట్టుకోవడం జరిగింది. అసలు జస్ట్ గోడలు కట్టేసి అటు సైడ్ ఏమో కిటికీలు పెట్టేసి వదిలేయడం అయితే జరిగింది. సో ఎటువంటి బట్టలు పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఒక టీవీ పెట్టుకోవడానికి కానీ ఎటువంటి సెల్ఫ్లు అయితే లేవు. సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
Shankar Nagar, old Malakpet.
Okay, so అక్కడ మీరు మీకు ఇల్లు కూలగొట్టడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ అలొకేట్ చేశారా? ఓకే, అక్కడ మీకు ఎన్ని గజాలు ఇల్లు ఉండేది?
45.
45. మరి ఇక్కడ 45 గజాలు ఉండేది, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది బాగానే కనిపిస్తుంది, వాటర్ లేదు ఇక్కడ అంతే.
ఓకే, గవర్నమెంట్ వాళ్ళు మేము ఇల్లు మీది కూల్చేస్తాము అని ముందుగా చెప్పడం జరిగిందా, లేకపోతే సడన్గా వచ్చేసి మీరు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పారా?
సడన్గా వచ్చింది, సడన్గా 2 రోజుల చెప్పినాడు, 3 రోజుకి కొట్టేసినాం మొత్తం.
ఓకే. ఓకే, అసలు మీకు టైం ఇవ్వలేదు ఆలోచించుకోవడానికి కూడా.
టైం ఏం వేయలేదు, టైం గేమ్ ఏం వేయలేదు, బయటనే పెట్టినాం సామాన్ మొత్తం. 2 రోజుల తర్వాత మళ్ళీ ఈడ తీసుకొచ్చినాం.
నమస్తే అండి, మీ పేరు?
రాజు నా పేరు.
ఓకే, ఏ ఏ ఏరియాలో మీరు ఇంతకుముందు ఉండేవాళ్ళు?
ఓల్డ్ శంకర్ నగర్ ఉంటుండే.
అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. మీకు ఎన్ని డేస్ ముందు మీ ఇల్లు కూలగొడుతున్నామని చెప్పడం జరిగింది?
5 డేస్ ముందు చెప్పినారు మేడం. చెప్పేమో పట్టాలు ఇచ్చినారు. ఆగాలి ఆగాలి ఎంబడి ఖాళీ ఖాళీ అని మొత్తం సామాన్ మొత్తం బయట పడేసినారు.
వాళ్ళు వచ్చి పడేశారా?
పడేసినంటే తీయమని చెప్పినారు వాళ్ళు. తీసేవాడు కింద గొడవ అవుతుండే ఇక్కడ మా పాతోళ్ళు ఉంటాం, కొత్తోళ్ళు రావద్దు, మీరు రావద్దు అని. 2 డేస్ తర్వాత మళ్ళీ లీడర్ మొత్తం మాట్లాడితే మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ చేసినారు మాకు. ఇక్కడ ఫెసిలిటీ ఇక్కడ ఏం లేవు, వాటర్ వస్తలేవు, ఇక్కడ ఏం వస్తలేవు.
ఓకే.
మా మమ్మీ కూడా మొన్న కింద పడిపోయింది సీడీల కాడ, మార్నింగ్ పడిపోయింది పొద్దుగాల.
అబ్బా!
లిఫ్ట్ కూడా సరిగ్గా పనిచేస్తలేదు మీది గిట్ట ప్రాబ్లం ఉండే కొంచెం అట్లా
మరి ఇంతకుముందు ఉన్న ఇల్లులు అన్ని సొంత ఇల్లులు అనుకొని ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. సడన్గా గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇది మీ ఇల్లు కాదు మీరు ఖాళీ చేయాల్సిందంటే మీకు ఎలా అనిపించింది?
బాధగానే ఉంటుంది కదా మేడం, కొంచెం అయినా బాధగా ఉంటుంది.
అక్కడ ఎన్ని గజాల్లో ఉండేదండి ఇల్లు?
ఇక్కడ 40 ఉండే మేడం అది.
మరి అక్కడ 40 ఉండేది రేకుల రూమా?
రెగ్యులర్ రూమ్ ఉండే, మంచి పెద్దగా ఉండే రూమ్లు.
ఓకే, మరి ఇక్కడ ఇంత డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, దాన్ని దీంతో కంపేర్ చేస్తే ఇది బెటరే కదా.
ఇది బెటరే కానీ వాటర్ ప్రాబ్లం ఉంది ఇక్కడ. వాటర్ ప్రాబ్లం ఉంది, పిల్లలకి స్కూల్ దూరం అవుతుంది, కాలేజ్ దూరం అవుతుంది.
ఓకే. ఓకే, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిల్లల్ని మేము కొంతమందికి ఇప్పిస్తున్నాము వేరే స్కూల్స్లో సీట్లు అని చెప్పేసి అంటున్నారు, మీ వరకు రాలేదా అది?
మా అక్కడ మార్నింగ్ వచ్చి మొత్తం రాసుకుపోయినారు. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, హాలిడేస్ తర్వాత చేస్తామని చెప్పినారు వాళ్ళు.
ఓకే. సో మనం ఇప్పుడు దాకా కొంతమందితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా లేవని వాళ్ళు చెప్పారు. బట్ మనం విజువల్గా దాన్ని చూడలేకపోయాము. వాటర్ ఫెసిలిటీ లేదు అని చెప్పారు. బట్ ఆ వాటర్ వస్తున్నాయా రావట్లేదా అన్నది కూడా మనకు క్లారిటీగా లేదు. అదేవిధంగా నేను ఇందాక మెన్షన్ చేసినట్టు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదని మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేనైతే చూపించబోతున్నాను లిఫ్ట్ ఫెసిలిటీ ఎందుకు సరిగ్గా లేదని నేను చెప్పాను, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. సో మనం కిందకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ మనకు ప్రెస్ చేయడానికి ఏదో ఒక బటన్ ఏదో ఒకటి ఉండాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే వాల్ తప్ప మరి ఏది కూడా లేదు. ఇప్పుడు మేము కిందకి వెళ్ళాలన్నా కూడా బై వాక్ స్టెప్స్ దిగుతూనే వెళ్ళాలి. మరి అసలు ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఏ రకంగా కిందకి వెళ్తారు? వాళ్ళు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఇక్కడ ఉందనే చెప్పాలి. సో వాటర్ ఫెసిలిటీ ఒక ఎత్తు అయితే కిందకి వెళ్ళడానికి, కింద నుంచి పైకి రావడానికి కూడా సఫర్ అవ్వాల్సిన పరిస్థితులు ఇక్కడ పుష్కలంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. సో ఇప్పుడు కూడా మేము కష్టపడి మెట్లు దిగి కిందకి వెళ్ళాలి, ఇంకా అది తప్పదు. సో చూద్దాము ఇంకా రానున్న రోజుల్లో దీన్ని ఏమన్నా ఈ ప్రాబ్లమ్ని సార్ట్ అవుట్ చేసి లిఫ్ట్ని మంచిగా చేస్తారా లేకపోతే దీన్ని ఇలా గాలికి వదిలేస్తారో కూడా మనము చూడాలి, చూద్దాం.